కేటీఆర్ హస్తం ఉంది అనేది ఎవరైనా నిరూపించిండ్రా? కేటీఆర్ అంటే ఎట్లా ఆయనని ఇరికిచ్చాలి, ఆయన ఏ ఏద ఏ రకంగా కేటీఆర్ గారిని ఇరికిచ్చి జైల్లో పెట్టాలి అనే ఉద్దేశంతోనే ఆ ఇవన్నీ క్రియేట్ చేస్తున్నారు. జనాలు చూస్తూనే ఉన్నారు. ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి పాలన, ఈ కాంగ్రెస్ పాలన ఎట్లా ఉంది, వచ్చిన ఈ ఈ పది నెలలు ఈ సంవత్సరంలో ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, ఎన్ని నెరవేర్చిండ్రు, ఈ హామీలను నెరవేర్చమని ఎక్కడ అడుగుతారో అంటే BRS పార్టీ లేవనెత్తుతుంది. మీరు ఇచ్చిన హామీలను ఇంకా ఇది చేయండి అది చేయండి అని ఒక ప్రతిపక్ష నేతగా రామన్న గారు వాయిస్ రేజ్ చేస్తున్నారు కాబట్టి ఈయన ఎట్టి పరిస్థితులలో ఆ జైలుకి పంపించాలి అంటే ఇదేంటంటే అంటే రివెంజ్ పరిపాలన అన్నమాట. ఒకప్పుడు నన్ను జైల్లో పెట్టారు అంటే సంచులు మోసినందుకు, ఆ అప్పుడు బ్యాగులు మోసినందుకు, అప్పుడు డబ్బుల్ని ఆ ఇది చేసినందుకు ఎప్పుడైతే జైలుకి వెళ్ళిండో నన్ను వేసిరుగా నేను కూడా వాళ్ళని వేయాలని ఒకటే ఒక అంటే రివెంజ్ పరిపాలననే నడుస్తుంది. అంటే ప్రజా ప్రజాపాలన అని పెట్టిండు కానీ ప్రజల కోసం పాలించట్లేదు. ఆయన ఆయన కోసం, ఆయన బంధువుల కోసం, ఆయన బిడ్డ కోసం, ఆయన అల్లుడు కోసం, ఆయన వియ్యంకుల కోసం, ఇలా అన్నదమ్ముల కోసం, కేవలం ఫ్యామిలీ పరిపాలన, మళ్ళీ రివెంజ్ పరిపాలన, ఇలాంటి పరిపాలన మన తెలంగాణలో నడుస్తుంది. ఒక సంవత్సరంలోనే ఆ ప్రతి ఒక్క మనిషికి అంటే ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది ఇది ఎలాంటి పాలన అంటే ఎన్ని అబద్ధాలు చెప్పిండు, అసలు ఎంత ఏడిపిస్తున్నాడు, ఆ హైడ్రాన్ తీసుకొచ్చిండు, ఆ ఎంతో మంది భయభ్రాంతులకు గురైపోయి ఒక్కొక్కరు అసలు ఆ మేము ఆ మన పార్టీ వాళ్ళందరం కలిసి ఆ ఏరియాస్ తిరిగినప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్, పెద్దవాళ్ళు అందరూ కూడా షవరైపోతున్నారు. మేము ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఇల్లులు ఇప్పుడు ఈ రోజు కూలగొడితే మా పరిస్థితి ఏంది, మా పిల్లల పరిస్థితి ఏంది, మేము ఎక్కడ అడుక్కు తినాలి అనే ఒక పరిస్థితిలో వాళ్ళు ఏడుస్తుంటే అసలు గుండె తరుక్కుపోయింది. అంటే ఆ ఎవరైతే నాయకుడు ఉంటారో ప్రజలకి నేనున్నాను హామీ ఇచ్చేవాడే నాయకుడు అవుతాడు. అది రామన్న చేస్తున్నారు. దాన్ని వీళ్ళు BRS పార్టీకి ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మీద వచ్చే వ్యతిరేకతని ఆ వాళ్ళు జీర్ణించుకోలేక ఏదో రకంగా దీన్ని డైవర్షన్ చేయాలి అని చెప్పేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ లేనిపోని అన్ని ట్రాపింగ్ అంటారు, ఇంకొకటి అంటారు, ఇంకొకటి అంటారు, ప్రతి ఏదో ఒకటి పెట్టి రామన్నని ఎట్టి పరిస్థితుల్లో జైలుకి పంపించాలని ఒకే ఒక్క ఫోకస్ తో వర్క్ చేస్తున్నారు. కానీ ఆ అంత ధైర్యం చేయలేరు. చేస్తే ఏమవుతుందో వాళ్ళకు ఖచ్చితంగా తెలుసు. ఇంకా లగచర్ల విషయం అయితే రైతులు వాళ్ళు ఇక్కడ ఎట్లా ఎట్లయితే మధ్యతరగతి వాళ్ళందరూ ఇల్లులు కూల కూలగొడతామని భయపెట్టారు, ఇప్పుడు వెళ్ళి అక్కడ పేద రైతులు, గిరిజనులు, ఎస్సీ ఎస్టీలు వాళ్ళ భూముల్ని లాక్కొని ఏదో సినిమా చూసినట్టే ఉంది నిజంగా. జనాలందరూ కూడా టీవీ ముందు కూర్చొని ఏదో సినిమా అంటే సినిమాలలో ఏదైతే చిత్రీకరిస్తారో ఆ భూములు లాక్కుంటారు ఇది అనేది అసలు ఆడవాళ్ళని వాళ్ళ ఆడవాళ్ళని కూడా చూడకుండా అర్ధరాత్రులు పోయి వాళ్ళని ఆ ఇంకా ఇంకా చెప్పడానికి కూడా చాలా బాధాకరమైన విషయాలు వాళ్ళు చెప్తుంటే చాలా బాధేస్తుంది. మొన్న మన రామన్న దగ్గరికి కూడా మా మహిళలు, గిరిజన మహిళలు వచ్చి ఏడుస్తుంటే గుండె తరుక్కుపోతుంది, కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి మా మా ఆస్తి ఇది, మేము వ్యవసాయం చేసుకొని బతుకుతాం అనుకునే ఆ ప్రజలకి భూములు లాక్కొని మీరు ఎట్టిపో వెళ్ళిపోవాలి అంటే ఒప్పించి తీసుకోవాలి. నువ్వు ఫార్మా కంపెనీ నీ అల్లుడు కోసం పెట్టుకోవాలనుకుంటే ఒప్పించి తీసుకో, వాళ్ళని మెప్పించి తీసుకోవాలి. ఒప్పించి మెప్పించి తీసుకుంటే నువ్వు ఒక నాయకుడివి. నువ్వు బెదిరించి నీ అన్న పోయి నీ తమ్ముడు పోయి బెదిరించి ఆ మీరు మీరు ఇచ్చి తీయాల్సిందే నడవండి అని బూతులతో ఉన్న ఒక వీడియో వైరల్ అవుతుంది. వాళ్ళ తిరుపతి రెడ్డి అనే వాళ్ళ బ్రదర్, సీఎం బ్రదర్, ఆయనకి ఏ పదవి లేకపోయినా ఆయన ఒక సీఎంగా ఆ ఇంకొక సీఎంగా చలామణి అవుతున్నాడు. అతను ఎంత బూతులు తిట్టాడంటే అవి మనం మాట్లాడుకోవడానికి కూడా చాలా బాధ బాధ అనిపిస్తుంది. అలాంటి బూతులతో ఉన్న వీడియో వైరల్ అవుతుంది. వాళ్ళని తిడుతూ ఇంకా మీకు వేరే గతి లేదు, ఇచ్చి వెళ్ళాల్సిందే, మేము ఇచ్చింది తీసుకోవాల్సిందే అంతే. ఇంకా బయట ఏం చెప్తున్నారు, మేము మేమేం వట్టిగా తీసుకోవట్లేదు అంటే మీరు ఇచ్చింది వాళ్ళకు వద్దు కదా, వాళ్ళ భూమి వాళ్ళకి కావాలనుకుంటున్నారు, వాళ్ళ ఊర్లు వాళ్ళకి కావాలనుకుంటున్నారు. నువ్వు ఎలా ఫార్మా కంపెనీ అక్కడ ఏం అవసరం, అది అభివృద్ధి ఎట్లా అవుతుంది? నువ్వు ప్రజలకి నువ్వు ఇచ్చిన హామీలు, ఇప్పుడు మహాలక్ష్మి అని పెట్టిన పథకం, ప్రతి ప్రతి ఆడపిల్లకి ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తాను, ప్రతి మహి ప్రతి ఆడపిల్లకి స్కూటీ ఇస్తాను, ఎన్ని హామీలు పెట్టినావు? కళ్యాణ లక్ష్మితో పాటు ఒక తులం బంగారం ఇస్తాను. ఏవి నీ పథకాలన్నీ? ఏదన్నా ఒక్కటన్నా రైతు బంధు ఇచ్చినవా, రైతు బీమా ఇచ్చినవా, రైతు ఇప్పుడు రైతు మన బోనస్ ఇచ్చినవా? ఏది ఏ ఒక్క పథకం కూడా ఆ ప్రజలకి ఇవ్వకుండా ఇవన్నీ డైవర్షన్ చేయడానికి జస్ట్ డైవర్షన్ పాలిటిక్స్ ఇవన్నీ ఎక్కడ నిలదీస్తున్నారు. ఈ ప్రజల ఆలోచన అంతా ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళాలనే ఒకే ఒక్క ధోరణితో ఇవన్నీ క్రియేట్ చేస్తున్నారు. అంటే ఫెయిల్యూర్ కాంగ్రెస్, అంటే ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది అని ప్రతి ఒక్కరూ బయట మాట్లాడుకుంటున్నారు. ఆ అసలు పాలన రాని ఒక వ్యక్తిని మేము సీఎంగా ఎన్నుకున్నాము. మనం నిన్న మొన్న కొన్ని న్యూస్ చూస్తున్నాము, అంటే మా చాలా మంది యూత్ అంటే మార్పు రావాలి మార్పు రావాలి అని వాళ్ళని రెచ్చగొట్టి నీకు ఉద్యోగాలు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని యూత్ని రెచ్చగొట్టి యూత్ ద్వారా వాళ్ళ పేరెంట్స్ని కూడా వాళ్ళు ప్రభావితం చేసి ఓట్లు అటువైపు వేయించారు. వాళ్ళు ఈ రోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. మొన్న ఉద్యోగాలు మొన్న మొన్న జరిగిన పరీక్షల నేపథ్యంలో కానీ ఇప్పుడు కానీ ఆ యూత్ అందరు బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు? మా మా ఓటు వేస్ట్ అయింది, మా ఫస్ట్ ఫస్ట్ మేము వేసిన ఓటు వేస్ట్ అయింది అని బాధపడుతున్నారు యూత్. ఆ యువతకి అంటే వాళ్ళు ఏదో ఊహించుకున్నారు, మా మా మేము మాకు బంగారు భవిష్యత్ ఇస్తాడు, మాకు ఉద్యోగాలు ఇస్తాడు, లేకపోతే ఇంకొకటి చేస్తాడు, తెలంగాణని ఇంకా ఇంకా అభివృద్ధి చేస్తాడు. గత పది సంవత్సరాలలో చేసిన అభివృద్ధికి ఇప్పుడు జరిగే పాలనకి అసలు అసలు ఆస్మాన్ ఫరక్. ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు, ఏ రంగంలో కూడా సంతోషంగా లేరు.